ఈ కాలమంతా 48 సంవత్సరాలు చాలా ఆశ్చర్యం నిజంగానే. ఈ 48 సంవత్సరాల్లో ఆయన ఎన్నడూ జైలుకు వెళ్ళలేదు. ఈ 45 సంవత్సరాలు ఆయన రహస్య జీవితంలో ఉన్నాడు. బహుశా దేశంలో చాలా అరుదు అనుకుంటాను. కొద్ది కాలం విప్లవంలో ఉండడం సాధ్యమే, ఎక్కువ కాలం విప్లవంలో ఉండడం కూడా సాధ్యమే కావచ్చు. జీవితంలో విప్లవంలో జీవితం అంతా విప్లవంలో ఉండడం అనేది చాలా గొప్ప విషయం. 68లో ఇదే కాలేజ్ గ్రౌండ్స్లో అజ్ఞాత జీవితంలోకి వెళ్ళినవాడు ఇదే జిల్లాలో మళ్ళీ, ఇది అసలు నిజానికి మట్టిని ప్రేమించడం అంటే అది, మనుషుల్ని ప్రేమించడం అంటే అది. ఒక రాయల సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఖమ్మం అడవుల్లో ఉండేటువంటి ఆదివాసులు కావచ్చు, దేశవ్యాప్తంగా ఉండేటువంటి ప్రతి గ్రామంలో ఉండేటువంటి రైతాంగం కావచ్చు, ఈ మట్టి మనుషులు, ఈ మట్టిని తప్ప దాంతో ఇరుగు పొరుగులో ఉండేటువంటి మనుషులను తప్ప వాళ్ళు ఇంకెవరిని నమ్ముకున్నవాళ్ళు, వాళ్ళు ఇంకే విదేశాలకు ఏజెంట్లు కాగలిగేటువంటి వాళ్ళు. మీరు పాలకులు, బహుళజాతి కంపెనీలకు ఏజెంట్లుగా మారినటువంటి వాళ్ళు, దేశాన్ని అమ్ముకుంటున్నటువంటి వాళ్ళు మీరు, దేశద్రోహులు మీరు. దేశభక్తులు అనే మాట నేను అనదలుచుకోలేదు. భక్తి అనేది మతవాసన చేస్తుంది. దేశం కోసం రక్త తర్పణ చేసిన వాళ్ళు వీళ్ళు.